హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి, ఇప్పుడు చింత చిగురు సీజన్గా వస్తుంది కాబట్టి చక్కగా సింపుల్గా టేస్టీగా ఉండే మంచి మంచి వంటకాలను అయితే నేను వండి చూపిస్తున్నానండి. అలాగే ఈరోజు కూడా చింత చిగురు అలాగే పచ్చి రొయ్యలు కర్రీ అయితే చేశాను. చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూద్దాం. ఇక్కడ చూపిస్తున్న చింత చిగురిని ఇప్పుడు క్లీన్ చేసుకుందామండి. అది ఎలాగో ఇక్కడ చూపిస్తాను. ముందుగా చింత చిగురిని తీసుకోవాలి, లేతగా ఉన్నది. తీసుకున్న తర్వాత అది పులుపుగా ఉందో లేదో కూడా చూసుకుని తీసుకోండి. చింత చిగురుని అయితే ఇప్పుడు శుభ్రం చేసుకోవాలండి. చింత చిగురు తెచ్చుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కూర వండుకున్నప్పుడు ఆ కొమ్మలు పుల్ల ముక్కలు లాంటివి అవి కూడా కూరలో లేకుండా చాలా నీట్గా ఉంటుంది. కూర చక్కగా తినేటప్పుడు ఎక్కడా కూడా ఆ చిన్న చిన్న పుల్ల ముక్కలు లాంటివి ఉండకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చింత చిగురు తీసుకుని చక్కగా దేనికి అదే ఆకుల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలా క్లీన్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా సపరేట్ చేసుకోవాలి ఆకులన్నిటినీ కూడా. ఇలా క్లీన్ చేసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ నేనైతే చింత చిగురు అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఆ చింత చిగురులో వచ్చిన పుల్ల ముక్కలు, కొమ్మలు లాంటివి, అలాగే ముదిరిన ఆకులు, ఎండిన ఆకులు అలాంటివి అవి ఉంటాయన్నమాట. అవన్నీ కూడా నేను క్లీన్ చేశాను. ఇన్ని వచ్చినాయి అనమాట. ఇప్పుడు చింత చిగురిని 1కి 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలండి. అలాగే చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ కాబట్టి రొయ్యలు కూడా తీసుకొచ్చారు. రొయ్యలు అయితే శుభ్రంగా నేను 1కి 2 సార్లు క్లీన్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ రొయ్యల్లోకి రుచికి తగినంత ఉప్పు, కారం, అలాగే పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా చక్కగా బాగా రొయ్యలకి పట్టేలాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. అలా కలిపి పక్కన పెట్టుకోవడం వల్ల మనం తిన్నప్పుడు చక్కగా ఆ రొయ్యకి ఉప్పు కారం అనేది పడుతుంది, బాగుంటుందన్నమాట. అందుకని ఇలా ముందుగానే కలిపేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడైతే చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీకి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. ఉప్పు కారం కలిపేసి పెట్టుకున్న రొయ్యలు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేశాను, 4-5 పచ్చిమిర్చీలు ముక్కలుగా కట్ చేశాను, 2 రెమ్మల కరివేపాకు, వీటిని తీసుకోవాలి. అలాగే మనం ముందుగా క్లీన్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురుని తీసుకోవాలి. చూసారు కదా, మనకి కర్రీకి కావాల్సినవి చాలా తక్కువ ఐటమ్స్ అండి, కానీ కూర అయితే మటుకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా కర్రీ తయారీ విధానం చూసేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలండి. బాండీ హీట్ అయిన తర్వాత దానిలోకి ఆయిల్ వేసుకోవాలి తగినంత. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని చిన్న మంట మీద ఎక్కడ మాడిపోకుండా చక్కగా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా మగ్గనివ్వాలండి. ఎందుకంటే బాగా గోల్డెన్ షేడ్ రావాల్సిన అవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. అలా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్న చింత చిగురును వేసుకోవాలి. వేసుకుని ఈ చింత చిగురు అంతా కూడా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకుతో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉండగానే ఆటోమేటిక్గానే ఆకు చక్కగా మెత్తబడిపోయి వాటితో పాటు చక్కగా కలిసిపోతుంది. ఇలా బాగా చక్కగా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, మనం కలుపుతూ ఉండగానే కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఇలా బాగా చక్కగా కలిసిపోతుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకుని చిన్న మంట మీద ఆకుని పచ్చి వాసన లేకుండా చక్కగా బాగా సాఫ్ట్గా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. అలా మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గనిస్తే చక్కగా మగ్గుతుంది. పెద్ద మంట అయితే పెట్టకండి, ఎందుకంటే చింత చిగురు కదా, అడుగు పడుతుంది. అందుకని ఇలా చక్కగా బాగా ఆకు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న రొయ్యలను వేసేసుకోవాలి. ఆ రొయ్యలు కూడా చక్కగా చింత చిగురులో బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఇక్కడ ఏంటంటే రొయ్యల్లో ఉన్న వాటరు చక్కగా బయటకు వచ్చేసి రొయ్యి బాగా నీసు వాసన లేకుండా మగ్గేదాకా చిన్న మంట పెట్టుకుని మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా బాగా చక్కగా చిన్న మంట మీద మగ్గేదాకా వెయిట్ చేద్దాం. నేనైతే ఇక్కడ ఒక పక్క రైస్ వండేసాను, ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను. చూసారు కదండి, చక్కగా రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి అదంతా ఇంకిపోయి ఆయిల్ కూడా బయటకు వచ్చింది. అలా చక్కగా బాగా మగ్గేలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గడం వల్ల కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద గ్లాసు వాటర్ పడుతుందండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చక్కగా మనం వేసిన వాటర్ ఆ చింత చిగురు రొయ్యల్లో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మనం వేసిన వాటర్ మరిగేదాకా పెద్ద మంట పెట్టుకోవాలి. మరగడం స్టార్ట్ అయిన తర్వాత చిన్న మంట పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను వేసిన వాటర్ మరగడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో కొత్తిమీరని వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేదు, అందుకే నేను వేయలేదు. మీరు ఈ కర్రీ తయారు చేసుకునేటప్పుడు చక్కగా కొత్తిమీరని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకుని చిన్న మంట మీద కూరనైతే తయారవనివ్వాలండి. అలా మనం చిన్న మంట పెట్టుకోవడం వల్ల అడుగు పట్టకుండా కూర చాలా బాగా చక్కగా ఉడుకుతుందనమాట. చూసారు కదా, ఇలా చక్కగా ఆయిల్ పైకి తేరేదాకా చిన్న మంట మీద కూరనైతే ఉడకనివ్వాలి. ఇలా చిన్న మంట మీద వండడం వల్ల కూర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చాలా సింపుల్ అండ్ టేస్టీ చింతచిగురు పచ్చి రొయ్యలు కర్రీ అయితే గుజ్జులాగా తయారైపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. చూసారు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా సింపుల్గా టేస్టీగా చింతచిగురు పచ్చి రొయ్యలు కర్రీ అయితే తయారైపోయింది. ఇక్కడ నేనైతే ఇంకా కర్రీ వండిన వెంటనే చక్కగా రైస్ పెట్టుకుని వేడి వేడి కర్రీని అయితే వడ్డించుకుని తింటున్నాను. చాలా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం తయారు చేసినా అలాగే కొత్తగా వంటలు స్టార్ట్ చేసినా సరే తప్పకుండా ఈ రెసిపీని నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి. ఒక్కసారి వండుకుని తింటే మళ్ళీ మళ్ళీ వండుకుని తింటారు, అంత బాగుంటుంది, వదిలిపెట్టరు అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.